భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యవసాయ శాఖ అధికారి బాబురావు జిల్లా రైతులకు అవసరమైన పలు సూచనలు చేశారు. ముఖ్యంగా జూన్ నెల 1వ తారీఖు తర్వాత వర్షాలు బాగా కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేసిన నేపథ్యంలో రైతులందరూ జూన్ 1 తారీఖు తర్వాత పత్తి విత్తనాలు విత్తుకోవాలని చెప్పారు. దుక్కిలో 60 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనప్పుడు మాత్రమే పత్తి విత్తనాలు తీసుకోవాలని తెలియజేశారు. అలాగే జిల్లాలో అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు.
పత్తి, వరి, మొక్కజొన్న, జీలుగు మొదలైన అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి రైతులు ఎవరూ అధైర్యపడవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. భూమిలో తేమ శాతం తక్కువగా ఉన్నప్పుడు విత్తనాలు పెట్టకూడదని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ లాల్ చందు, ఏఓపిఎస్ శంకర్, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అధికారిని, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ సంవత్సరం వ్యవసాయ రంగంలో రానున్న వర్షాకాలం గాను మన జిల్లాలో పత్తి 2,20,000 ఎకరాలు పడుతుందని అంచనా వేశాం. దీనికి గాను పత్తి ప్యాకెట్లు 5,41,000 పత్తి ప్యాకెట్లు అవసరమని గుర్తించాం. దీనికి గాను ఇప్పటి వరకు 2,80,000 ప్యాకెట్లు రావడం జరిగింది. అందులో 35,000 ప్యాకెట్లు ఇప్పటి వరకు రైతులకు కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా మనకి 2-3 రోజుల్లో, రాబోయే 2-3 రోజుల్లో పత్తి ప్యాకెట్లు మనకు కావాల్సినవన్నీ వస్తాయి. అందరికీ అందుబాటులో ఉంటాయి. మంచి వర్షం, రెండు దుక్కులు వాన అంటే దాదాపు 60 మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైనప్పుడు మాత్రమే పత్తి విత్తనం పెట్టుకోవాలి. మంచి తేమ శాతం ఉంటే మంచి మొలక వస్తుంది. తేమ శాతం తక్కువగా ఉంటే మొలక రాదు. పత్తికి నీరు ఎక్కువ అవసరం కాబట్టి రైతులందరూ మంచి వర్షం వచ్చినప్పుడు విత్తుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జూన్ మొదటి వారంలో మనకి మంచి వర్షాలు వస్తాయని వాతావరణ శాఖ తెలుపుతున్నారు కాబట్టి ఈ పొడిదుక్కిలో వేయకోకుండా రైతులందరూ మంచి వర్షం పడ్డప్పుడు విత్తుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా వరి పంట వచ్చినట్టయితే వరి 1,65,000 ఎకరాల్లో మరి సాగు అవుతుందని అంచనా వేయడం జరిగింది. దీనికి గాను 41,000 క్వింటాలు విత్తనం అవసరమని గుర్తించాం. వరి కూడా ఇప్పుడు వస్తుంది. మనకు వరికి ఇంకా టైం ఉంది కాబట్టి వరి మనం జూలైలో నారు పోసుకుంటాం, ఆగస్టులో నాట్లేస్తాం కాబట్టి నీరు వస్తున్న చోట మాత్రం మనం వరి వేయటం జరుగుతుంది. వరి విత్తనాలు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మనకు మొక్కజొన్న 60,000 ఎకరాల్లో సాగు చేయాలని అంచనా వచ్చింది. మరి మొక్కజొన్నకు కూడా 5,000 క్వింటాలు విత్తనం అవసరమని మేము రిపోర్టు ఇవ్వడం జరిగింది. ఈ విత్తనం కూడా మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఇంకా పచ్చిరొట్టె ఎరువు విత్తనాలు మన జిల్లాకి జీలుగా 3,900 క్వింటాలు అలాట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు 2,600 క్వింటాలు మనకి పోషణ చేశారు. ఇవి కూడా ప్రస్తుతం అన్ని సొసైటీల్లో, మన జిల్లా ఉన్న సొసైటీల్లో 23 సేల్స్ కౌంటర్స్ ఓపెన్ చేసి ఇప్పటి వరకు 2,600 క్వింటాలు పొజిషన్ చేశారు.
తెలంగాణ సీడ్స్ నుంచి. వాటిలో 1500 క్వింటాలు ఇప్పటి వరకు రైతులకు 60% సబ్సిడీ మీద ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జీలుగు కూడా 422 క్వింటాలు అలాట్మెంట్ ఇచ్చారు. 332 మన జిల్లాకు రావడం జరిగింది. ఇందులో 126 క్వింటాలు ఇప్పటికి సేల్స్ అవ్వటం జరిగింది. ఇంకా మనకి కావాల్సినంత కూడా మనకి పచ్చిరొట్టె ఎరువులు ఉన్నాయి, విత్తనాలు మేము అవసరం ఉన్న చోట తెప్పించి రైతుకు అందుబాటులో ఉంచుతాం. ఎవరు కూడా అధైర్యపడవద్దు, అందరికీ అందుబాటులో ఉంచేలాగా వ్యవసాయ శాఖ చర్య తీసుకుంటుందని తెలియజేస్తుంది.